తెలుగు ఇండస్ట్రీలో పవర్ స్టార్ Pawan Kalyan గారి కొడుకు Akira Nandan సినీ ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాలుగా వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే మెగా వారసులు తెలుగు ఇండస్ట్రీలో రాణిస్తున్నారు, ఏలుతున్నారు కూడా. ఇప్పుడు Pawan Kalyan గారి కొడుకు అకీరా కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి పవన్ రేంజ్కు వెళ్ళాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం విదితమే. అంతేకాకుండా Akira Nandan హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడంటూ రేణుదేశాయ్కు పవన్ ఫ్యాన్స్ తరచూ కామెంట్స్ పెడుతూనే ఉంటారు. ప్రస్తుతానికి అకీరా నందన్కు నటనలో కానీ లేదా హీరో అవుదామని కానీ ఆసక్తి లేదని ప్రతిసారి చెప్పుకుంటూ వస్తుంది రేణుదేశాయ్. అయినా కానీ పవన్ ఫ్యాన్స్ అకీరా ఎంట్రీ ఎప్పుడని కామెంట్స్ చేస్తూనే ఉంటారు. మరోవైపు అకీరా గురించి వినడమే కానీ ఎక్కువగా చూసింది లేదు. అంతేకాకుండా పెద్దగా కనిపించడు కూడా. అయితే జనసేన ఊహించిన విజయం సాధించడంతో అకీరా ఒక్కసారిగా ట్రెండ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి అకీరా సినిమా ఎంట్రీ ఎప్పుడు ఉంటుందని తెగ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా ఆయన గురించి చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Akira Nandan గురించి. Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో రాణిస్తున్నారు. ఆయన హీరోగా ఏ సినిమా చేసినా నేను చూస్తాను. ఆయన కొడుకు Akira Nandan సినీ ఎంట్రీ గురించి నేను వార్తలు వింటూనే ఉన్నాను. అకిరానందన్తో నేను నటించాలనుంది, పాన్ ఇండియాకి మాస్ హీరో అకీరా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జాన్వీ కపూర్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో.